Hello everyone, welcome back to my channel Pannala Akshaya. So ఈరోజు ఈ వీడియోలో మనం ప్రాంప్ట్ ఇంజనీరింగ్ గురించి డిస్కస్ చేద్దాం. ఇది పార్ట్ ఫోర్. సో ఈరోజు Formatting Techniques గురించి డిస్కస్ చేద్దాం. అసలు ఈ ఫార్మాటింగ్ అంటే ఏంటి అంటే, ఏఐ నుండి వచ్చే ఆన్సర్స్ ఉంటాయి కదా, దాన్ని ఎలా డిస్ప్లే చేయగలుగుతాము, ఓకే, దాన్ని ఎలా డిస్ప్లే చేస్తాము అనేది, అండ్ మనం ఎలా డిస్ప్లే లైక్ లిస్ట్లో కావాలా, టేబుల్ ఫార్మాట్లో కావాలా, షార్ట్ ఆన్సర్స్లో కావాలా, లాంగ్ ఆన్సర్స్లో కావాలా, పారాగ్రాఫ్స్లో కావాలా, బుల్లెట్ పాయింట్స్లో కావాలా, లేకుంటే నెంబరింగ్ ఫార్మాట్లో కావాలా అనేది ఈ ఫార్మాటింగ్లో అనేది ఉంటుంది. సో దాని ప్రకారం మనం ఏఐ ప్రాంప్ట్ని కంట్రోల్ చేసుకొని మనకి కావాల్సిన అవుట్పుట్స్ అనేటివి చేసుకోవచ్చు. Next common formatting types. Okay, ఇందులో ఏంటి అంటే ఇందులో Formatting Types ఉంటాయి మనకి. చెప్పాను కదా ఇప్పుడే, బుల్లెట్లో కావాలా, లిస్ట్లో కావాలా, టేబుల్ ఫార్మాట్లో కావాలా అని చెప్పేసి. సో బుల్లెట్ పాయింట్స్లో మనకి అడ్వాంటేజెస్ ఆఫ్ ఏఐ అని ఇచ్చి బుల్లెట్ పాయింట్స్లో ఇవ్వు అని ఇస్తే మనకి అవుట్పుట్ ఎలా ఇస్తుందంటే టైం సేవింగ్, అక్యూరసీ, ఆటోమేషన్ అనేది ఏఐ బెనిఫిట్స్ ఇచ్చేస్తుంది. అంటే ఒక డాట్ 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 వచ్చి ఇచ్చేస్తుంది. Next number list. లెమ్ number list అంటే one morning six o'clock I woke up. Next number two, after fresh up I ate my breakfast. Number three, after breakfast I went to college. So ఈ విధంగా నెంబరింగ్స్ అనేటివి ఇస్తుంది. దీన్ని మనం నెంబర్ లిస్ట్ అని అంటాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి table format. Okay, table format. ఈ టేబుల్ ఫార్మాట్ అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రూ fruits fruits and their benefits give in table format అని మనం చాట్జీపీటీకి అడిగితే ఒక టేబుల్ వేసి ఫ్రూట్స్, ఓకే, ఫ్రూట్స్ అన్నీ ఒక ఒక సైడ్, ఫ్రూట్స్కి సంబంధించిన బెనిఫిట్స్ అన్నీ ఒక సైడ్ ఇస్తుంది. For example fruit apple benefit ఏంటి, గుడ్ ఫర్ హెల్త్. ఈ విధంగా మనకి టేబుల్ ఫార్మాట్ అనేది ఉంటుంది. Next paragraph format. Okay, ఈ పారాగ్రాఫ్ ఫార్మాట్ అంటే ఏంటంటే ఇక్కడ నేను ఏం చెప్తున్నాను, explain about green revolution in paragraph అంటే అది నెంబర్ ఆఫ్ లైన్స్ అనేటివి ఇస్తుంది. సో దాన్ని మనం పారాగ్రాఫ్ ఫార్మాట్ అంటాం. నెక్స్ట్ షార్ట్ ఆన్సర్స్. మనకి ఎక్స్ప్లెయిన్ అబౌట్ నెట్వర్క్ అని ఇచ్చి ఇన్ షార్ట్ అని అడిగితే అది టూ టు త్రీ లైన్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఓకే, దీన్ని షార్ట్ ఆన్సర్స్ అంటారు. లాంగ్ ఆన్సర్స్ అంటే డీప్గా డిస్క్రైబ్ చేయడాన్ని లాంగ్ ఆన్సర్స్ లాగా మనం అర్థం చేసుకుంటాం కదా, సేమ్ అదే విధంగా ఉంటుంది. ఓకే, సో దీన్ని లాంగ్ ఆన్సర్స్ అంటారు. ఇవి కామన్ ఫార్మాటింగ్ టైప్స్. నెక్స్ట్ వచ్చేసి కంబైనింగ్ ఫార్మాట్ అండ్ రూల్స్. ఇవి ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే మనకి రోల్ ఇస్తున్నామా, టాస్క్ ఇస్తున్నామా, కాంటెక్స్ట్ ఇస్తున్నామా, అవుట్పుట్ స్టైల్ ఇస్తున్నామా అనేది ఈజీగా ఉంటుంది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ స్టూడెంట్ లెవెల్లో డిజిటల్ మార్కెటింగ్ గురించి ఒక guidance step by step format లేదా బుల్లెట్ పాయింట్స్లో ఇవ్వు అని అడిగితే నేను అక్కడ ఫార్మాట్ని, రూల్ని రెండింటిని కంబైన్ చేసి నేను అడుగుతున్నాను ప్రాంప్ట్లో. ఓకే, దీన్ని మనం కంబైనింగ్ ఫార్మాట్ ప్లస్ రూల్స్ అని అంటాం. నెక్స్ట్ వచ్చేసి మనం ప్రాంప్ట్ రాసేటప్పుడు ఎలాంటి మిస్టేక్స్ చేస్తాము? ఫస్ట్, ప్రాపర్ ఫార్మాట్ని అస్సలు పట్టించము మనం. సింపుల్గా ఏదో ఒకటి నామ్కే వాష్ ఏదో జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. Create resume, write about green revolution, ఇలా నామ్కే వాష్ వర్డ్ టు వర్డ్ అడగడం వల్ల అన్క్లియర్ ప్రాంప్ట్ ప్రాంప్ట్స్ అనేటివి వస్తాయి. ఓకే, నెక్స్ట్ మిస్టేక్ వచ్చేసి ఏంటి అంటే జనరల్ ఇన్స్ట్రక్షన్స్, నాకు ఈ విధంగా చెయ్యు, ఆ విధంగా చెయ్యు అంటాం, కానీ ప్రొఫెషనల్గా చెయ్యు అని ఎప్పుడూ అడగం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి కన్ఫ్యూజింగ్ ఫార్మాట్. మనము కన్ఫ్యూజ్ అవు మనమే మనకి క్లియర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలియకపోతే చాలా కన్ఫ్యూజన్ వస్తుంది కదా. సో ఏఐకి అసలు మైండే ఉండదు, మళ్ళీ దానికి కన్ఫ్యూజ్ చేస్తే ఎలా? So there must be a good format in prompt. Okay, so ఎలాంటి కన్ఫ్యూజన్ లేని ప్రాంప్ట్స్ మనం చాట్జీపీటీకి ఇవ్వాలి, అంటే ఏఐకి అడగాలి. నెక్స్ట్ ఈరోజు టాస్క్ వచ్చేసి ప్రాక్టీసింగ్ టాస్క్, నేను టేబుల్ ఫార్మాట్ చేయమని చెప్తాను. ఓకే, మీకు ఈజీగా ఉంటుంది. Just go for ChatGPT and మీరు ఇలా అడగండి, health health benefits and health మంచిగా ఉండాలి అంటే which kind of foods we have to take and their benefit, ఫుడ్కి సంబంధించిన బెనిఫిట్స్ ఏంటి అనేటివి ఒక ఫైవ్ ఐటమ్స్ ఇచ్చి దాని యొక్క క్యాలరీస్ ఎంత ఉంటాయి అనేది ఇచ్చి దాన్ని ఒక టేబుల్ ఫార్మాట్గా అడగండి. ఓకే, సో ఇది ఈరోజు ప్రాంప్ట్ నేర్చుకోండి. సో ఈరోజు ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Thank you for watching. Please subscribe my channel for more videos.